హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారిపై హయత్ నగర్ వద్ద కాలనీవాసులు ఆందోళనకు దిగారు. రహదారిని దిగ్బంధించి రోడ్డుపై బైఠాయించారు. కొన్ని రోజులుగా కాలనీవాసులు రోడ్డు దాటుతూ ప్రాణాలు కోల్పోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. రోడ్డు దాటేందుకు కనీస వసతులు సైతం లేవని ఆరోపించారు. ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ ఏర్పాటు చేసి ప్రజల ప్రాణాలు రక్షించాలని స్థానికులు డిమాండ్ చేశారు.
గతంలో R&B కానీ ఈవెన్ హైవే కాంట్రాక్టర్ కానీ చాలా వినతులు ఇచ్చాము. రోడ్డు మీద పిల్లల ప్రాణాలు ఏంటంటే ఒక చిన్న పిల్లలకు పటపట చిన్న పిల్లలు ఆడుకుంటే ఎట్లా వెళ్ళిపోతాయో కార్లు కానీ గుద్దుకొని చిన్న పిల్లలకు చాలా నష్టం అవుతుంది. ఇంకోటి ఏంటంటే ఇందులో సీనియర్ సిటిజన్స్ ఉన్నారు. ఇది ఒక మంచి హబ్ లాగా ఉంది. ఈ పక్కన పోర్ట్ ఉంది, అటు పక్కన ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ ఉన్నాయి, రెండు బ్యాంకులు ఉన్నాయి, గవర్నమెంట్ సెక్టర్ కి వచ్చే వాళ్ళు చాలా మంది ఉన్నారు. కానీ మాకు హైవే వాళ్ళు ఏదైతే ముందుగా మాకు మీకు ఫుట్ ఓవర్ ఇస్తాము, కింద నుంచి బ్రిడ్జ్ కడతామని చెప్పినారు. ఇంతవరకు దాని గురించి ఏం యాక్షన్ తీసుకోలేదు. రోజు కొన్ని అంటే మీకు పేపర్లు వచ్చే ప్రాణాలు కనిపిస్తున్నాయి, పేపర్లో రాకుండా ప్రాణాలు చాలా గాల్లో కలిసిపోతున్నాయి. దీని గురించి R&B వాళ్ళు మరియు ఈ యొక్క హైవే అథారిటీ వాళ్ళు కంపల్సరీ యాక్షన్ తీసుకోవాలని మా కంపెనీ తరఫున మరియు చుట్టుపక్కల కాలనీ తరఫున ప్రత్యేక విజ్ఞప్తి. దయచేసి దీన్ని అర్థం చేసుకొని హైయర్ అధికారులు తీసుకోవాలని మా యొక్క మనవి. డిపార్ట్మెంట్ వాళ్ళకు కూడా మేము లెటర్ పూర్వకంగా తెలిపాము ఈ రోడ్డు గురించి. కానీ ఇంతవరకు ఎలాంటి ఆచరణలో ఎలాంటి కార్యక్రమం జరగట్లేదు. దయచేసి
ఈ రోజు ఏదైతే ఇది పెద్ద మొత్తంలో మేము లెక్చరర్స్ కాలనీ వాసులము, అటు రాఘవేంద్ర కాలనీ, ఇటు శ్రీనివాస్ కాలనీ, అటు ఆర్టీసీ కాలనీ, ఈ అన్ని కాలనీ వాళ్లకు రోడ్డు దాటడం చాలా ఇబ్బంది అవుతుంది. ఈ మూలంగా మేము అందరం ఒక రోజు ధర్నా చేయాలనే ప్రోగ్రాం పెట్టుకున్నాం. ఈ ప్రోగ్రామ్ కి పోలీసు వాళ్ళు కూడా వచ్చిండ్రు, మీరందరూ కూడా వచ్చిండ్రు. మీ అందరికి మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం. ముఖ్యంగా ఫుట్ ఓవర్ కానీ లేదా మాకు ఇక్కడ పోలీసు వాళ్ళం కానీ సిగ్నల్ పెట్టడం కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ పోలీసు వాళ్ళని పెట్టడం కానీ, ఇంకోటి మేము ఏదైతే రోడ్డు దాటాలని ప్రయత్నం చేస్తున్నామో యాక్సిడెంట్లు అవుతున్నాయి. రోజు 2-3 యాక్సిడెంట్లు అవుతున్నాయి. మొన్న అక్కడ ఎంబీబీఎస్ చదివే ఫైనల్ ఇయర్ చదివే అమ్మాయి తండ్రి ముందటనే చనిపోయింది. ఇట్లా ఇక్కడ మొన్న కూడా 2-3 రోజుల క్రితం కూడా ఇక్కడ కూడా జరిగింది. తలకాయలు వలుగుతున్నాయి, కాళ్ళు చేతులు ఇరుగుతున్నాయి, హాస్పిటల్లో పాలవుతున్నారు. చాలా ఇబ్బంది పడుతున్నాం. కాబట్టి మాకు ఫుట్ ఓవర్ కానీ లేదా ఇక్కడ సిగ్నల్ కానీ ఏదైనా పెట్టి మాకు సౌకర్యం కల్పించవలసిందిగా ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం. ముఖ్యంగా సీనియర్స్ కానీ పిల్లలు కానీ స్కూల్ పోయే పిల్లలు కానీ అక్కడ బస్సు దిగి ఇక్కడ రావాల్సి వస్తుంది, ఇక్కడ దిగి అక్కడ పోవాల్సి వస్తుంది. రెండవది ఏంటంటే అక్కడ 2 డిపోలు ఉన్నాయి, అటు సైడు కోర్టు ఉంది. కోర్టు మేజిస్ట్రేట్ పోయేటోళ్ళు పోవాలన్నా కూడా దేనికైనా కూడా చాలా ఇబ్బందిగా ఉంది. కాబట్టి ఆర్టీసీ డిపోలు 2 ఉన్నాయి, ఇటు బ్యాంక్ ఉంది, కాలనీలు ఉన్నాయి, అటు హాస్పిటల్స్ ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి. కాబట్టి చాలా ఇబ్బంది అవుతుంది. దీని మూలంగా గవర్నమెంట్ ఏదైనా చేసి మాకు సహాయ సహకారాలు అందించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.